గమనించాలి, వంటగదిలో ఎన్ని రకాల వస్తువులు ఉన్నాయో కదా. మనం ఏం చేస్తాము? వీటిలో పనికొచ్చే వాటిని మాత్రమే ఉండనిస్తాము, పనికిరాని వాటిని బయటకి పారవేస్తాము. లేకపోతే వంటగది మొత్తం చెడిపోతుంది. అంతే కదండి. మన యొక్క మనస్సులో కూడా ఎన్ని రకాల ఆలోచనలు ఉంటాయో కదా. వాటిలో ఎన్ని మన జీవితానికి ఉపయోగపడతాయో, ఎన్ని రకాల ఆలోచనలు మన జీవితాన్ని గొప్పదిగా మారుస్తాయో వాటిల్నే మనము ఉండనివ్వాలి. మన జీవితాన్ని పాడు చేసే వాటిని బయటకి పారవేయాలి. మరి మనలో ఎంతమంది మీ అలా చేస్తున్నాం? మన యొక్క ఆధ్యాత్మిక జీవితం కూడా అంతేనండి. ఏ విషయాలైతే మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని గొప్పదిగా మారుస్తాయో, ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయం చేస్తాయో వాటిని మాత్రమే మన మనస్సులో ఉండనివ్వాలి. మిగిలిన వాటిని బయటకి పారవేయాలి. మరి మనలో ఎంతమంది మీ అలా చేస్తున్నాం? ఒకసారి ఆలోచిద్దాం, దేవుని మీద ఆధారపడదాం, మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని ఎదగడానికి సహాయం చేసుకుందాం. ఒక రోజున గొప్ప ఆశీర్వాదాన్ని పొందుదాం. May God bless you.